హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో బంగాళదుంప కుర్మాను ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ కుర్మా మనకి రైస్, చపాతీ, పూరి, బగారా రైస్ ఇలా ఎందులోకైనా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. మనం ఎక్కువ మసాలాలు లేకుండా చాలా తక్కువ మసాలాలతో ఈ కుర్మాను తయారు చేసుకోవచ్చు. మరి ఎంతో tasty గా ఉండే ఈ కుర్మా తయారు చేయడానికి ముందుగా నేను ఇక్కడ ఈ సైజు బంగాళదుంపలు ఒక మూడు తీసుకున్నాను. వీటిని హాఫ్గా కట్ చేసి ఉడకబెట్టి తీసుకోవాలి. ఇలా ఉడకబెట్టిన తర్వాత పైన పొట్టు మొత్తం కూడా తీసేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపించినట్లుగా ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడయ్యాక దీనిలోకి కొద్దిగా చెక్క, రెండు మూడు లవంగాలు, ఒక యాలక వేసుకుని ఆ తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక రెండు ఉల్లిపాయలని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత దీనిలోకి కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా ఒక రెండు వేసుకోండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలని బాగా వేయించుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా వేగిన తర్వాత ఇలా కలర్ చేంజ్ అయ్యాయి. ఆ తర్వాత ఒక రెండు టమాటాలని ఇలా కట్ చేసి వేసుకోండి. టమాటాని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. తర్వాత రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీస్తే మనకి టమాటా కూడా మెత్తబడిపోతుందండి. టమాటా ఇక్కడ చూపించినట్లుగా బాగా మెత్తగా మగ్గాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ వరకు నేను ఇక్కడ కారం వేసాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా చూసి వేసుకోండి. ధనియాలు జీలకర్ర పొడి ఒక టీ స్పూను, ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇవన్నీ కూడా ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత మనం ఉడికించుకున్న బంగాళదుంపల ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు బంగాళదుంపల ముక్కలను కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా కలుపుతూ మగ్గించాలి. మీరు కావాలంటే బంగాళదుంపల్ని కొంచెం మ్యాష్ చేసి వేసుకోండి. నేనైతే దీంతోనే గరిటెతోటి మ్యాష్ చేస్తున్నాను ఇక్కడ. దీనిలోకి గ్రేవీకి తగ్గట్లుగా ఒక కప్పున్నర వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బంగాళదుంపలను కూడా లైట్గా మ్యాష్ చేసుకుంటూ కలుపుకుంటే మనకి మనకి గ్రేవీ కూడా వస్తుందన్నమాట కూరలోంచి. ఇలా బాగా కలుపుకుని దీనిలో కనుక ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే ఉప్పు కారాన్ని వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. కూర కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి.
చూసారు కదా, ఇక్కడ కూర అయితే దగ్గర పడిపోయింది. తర్వాత దీనిలోకి ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, ఆ తర్వాత కసూరి మేతి వేసుకోండి. ఇలా చేత్తోటి నలిపి వేసుకోండి, పొడిలాగా అవుతుంది. ఇలా కసూరి మేతి కూడా వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఒక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. మనకి ఎంతో tasty గా ఉండే aloo kurma రెడీ అయిపోయింది. ఈ కుర్మా రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి, బగారా రైస్ ఇలా ఏది చేసుకున్నా కూడా అందులోకి కుర్మా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్స్తో షేర్ చేసి మరిన్ని వెరైటీ అండ్ tasty రెసిపీస్ కోసం వెంటనే Aha Bhale Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.